రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అరుదైన అవకాశం దక్కింది. అసెంబ్లీలో ప్రొటెం స్పీకర్గా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహా ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ మేరకు తెదేపా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఏపీ ఆర్థిక శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ ఫోన్ చేశారు. ప్రొటెం స్పీకర్గా వ్యవహరించాలని ఆయనను కోరారు. పయ్యావుల ప్రతిపాదనకు బుచ్చయ్య చౌదరి అంగీకారం తెలిపారు. ప్రొటెం స్పీకర్గా గురువారం ఆయనతో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇటీవల ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలతో బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయిస్తారు. సీఎం చంద్రబాబు తర్వాత అత్యధికంగా ఏడుసార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అనంతరం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక నిర్వహించనున్నారు. స్పీకర్ పదవికి మరో సీనియర్ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు పేరు ఖరారైన విషయం తెలిసిందే. గోరంట్ల అసెంబ్లీకి ఏడుసార్లు గెలుపొందారు. రూరల్ నుంచి అరవై వేల పైచిలుకు మెజార్టీతో ఎమ్మెల్యేగా విక్టరీ కొట్టారు. డెబ్బై ఏడు ఏళ్ల వయస్సులోనూ ఉత్సాహంగా ప్రజాసేవ చేస్తున్నారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఆ పార్టీలోనే ఉన్నారు.